Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో లైఫ్ కోచ్ రామ్ మెట్టు గారు ఉన్నారు. తను థర్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఎంతో మందికి కెరీర్కి సంబంధించి కావచ్చు, ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, అలాగే రిలేషన్షిప్కి సంబంధించి కావచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తన కౌన్సిలింగ్ ద్వారా మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇవాళ మనకున్న ఒక డౌట్ని క్లారిఫై చేసుకుందాం, రామ్ మెట్టు గారితో మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
సో మనము ఏమైనా ఇట్లా గెట్ టుగెదర్ పార్టీస్ చేసుకుంటాం కదండి, కొన్నిసార్లు ఫ్రెండ్స్తో కలిసి వెళ్తూ ఉంటాం బయటికి, కొన్నిసార్లు ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో బయటికి వెళ్ళినప్పుడు అక్కడ షేర్ చేసుకోవాలి మనం ఏమైనా మనీ అక్కడ స్పెండ్ చేస్తే. కానీ అందులో ఒక నలుగురు వెళ్ళారనుకోండి, ఆ ముగ్గురు ఖర్చు పెడతారు. ఒక పర్సన్ మనం ఎన్ని పార్టీస్కి వెళ్ళినా కానీ, ఎన్ని ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ డబ్బులు తీయడానికి అసలు ఇష్టపడరు. సో వాళ్ళని ఈ ముగ్గురు అడగలేరు ఎందుకు ఖర్చు పెట్టారు అని, కానీ ప్రతిదానికి వచ్చి తినిపోవడం అలాంటివి చేస్తూ ఉంటారు. సో అట్లా చేయడం కరెక్టేనా? సో అలాంటి పర్సన్స్ని మార్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా? ఇలా
ఆహ్, సి అబ్సల్యూట్‌లీ కరెక్ట్ కాదండి అది. ఆహ్, ఎందుకంటే జనరల్లీ ఏంటంటే specially see ఆహ్, not very close అనుకోండి. వాళ్ళేంటంటే స్ప్లిట్ వైస్ ఏసుకోవడానికి ఎనకాడరు. సపోజ్ టోటల్ నలుగురం వెళ్ళాము. మనం నలుగురం పెద్ద క్లోజ్ ఏం కాదు. బట్ కలిసెళ్ళాము, తిన్నాము, ఇంత బిల్ అయింది అనుకోండి. డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటారు, సరిపోయింది. బట్ జనరల్లీ రిలేటివ్స్ మధ్యలో లేకపోతే క్లోజ్ కజిన్స్ మధ్యలో కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్యలో ఆహ్, ఇలా ఏదన్నా రెస్టారెంట్‌కి కానీ అట్లా వెళ్ళినప్పుడు ఈ స్ప్లిట్ వైస్ అలా చేసుకోరు. జనరల్‌గా ఏంటంటే ఒక్కోసారి ఒక్కోళ్ళు బిల్ కట్టుకుంటా ఉంటారు. లైక్ you know ఈరోజు నేను కట్టేస్తాను.
అలా చేస్తుంటారు.
నెక్స్ట్ టైమ్ ఇంకొకడు వెళ్ళినప్పుడు ఇంకో పర్సన్ మొత్తం బిల్ కట్టేస్తారు. అలా ఏంటంటే ఆహ్, ఒక్కోసారి ఒక్కొక్కళ్ళు అలా కడతారే తప్ప ఖచ్చితంగా దాన్ని స్ప్లిట్ చేసుకుంటారు బై నంబర్ ఆఫ్ పీపుల్ అనేది ఉండదు, జరగదన్నమాట. అలాంటి సందర్భాలలో జనరల్‌గా మనం చూసేదేంటంటే ఒకళ్ళో ఇద్దరో ఉంటారు. వాళ్ళేంటంటే అసలు ఖర్చు పెట్టరు.
ఉమ్,
రైట్. అన్ని పార్టీస్ అటెండ్ అవుతూ ఉంటారు. రైట్. అన్ని అన్ని అకేషన్స్‌లో వాళ్ళు ఉంటారు. వాళ్ళ ప్రెజెన్స్ అనేది ఉంటుంది. కానీ అసలు ఏ పార్టీ కన్నా సరే వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకోరు. ఈరోజు బిల్ నేను కడతాను, లేకపోతే బిల్ is on me అని చెప్పడం అలాంటిది జరగదు జనరల్‌గా. సో, అలాంటి వాళ్ళకి జనరల్‌గా ఏంటంటే షార్ట్ టర్మ్‌లో పెద్దగా ఇంప్లికేషన్స్ కనిపించకపోవచ్చు. బట్ ఈవెన్చువల్లీ ఏమవుతుంది అనంటే there are lot of things వాళ్ళకి తెలియకుండా బ్యాక్‌గ్రౌండ్‌లో జరుగుతూ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఇమేజ్ వాళ్ళని తగ్గించుకుంటున్నట్టు లెక్క.
ఉమ్,
సో, ఆ మిగతా మంది ముందు ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళు చీప్ చేసుకుంటున్నట్టే అయిపోతుందన్నమాట. నిజంగా నా దగ్గర ఫినాన్షియలీ పెద్ద స్ట్రాంగ్ కాదు అనుకోండి.
ఉమ్,
మీరు ప్రతిసారి అంటే ఇప్పుడు ఒక్కోసారి ఒక్కోళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్,
మిగతా వాళ్ళు రెండు రెండు సార్లు, మూడు మూడు సార్లు పెట్టినప్పుడు ఆ మూడు సార్లు మీరు ఒకసారన్నా పెట్టండి.
ఉమ్, కరెక్ట్.
వాళ్ళు వాళ్ళు మూడు మూడు సార్లు పెట్టుకున్నారు సరే, మీరు ఒక్కసారి పెట్టండి. రైట్.
ఉమ్,
సో, ఆ పెట్టుకునే కెపాసిటీ కూడా నాకు లేదు అనంటే ఫంక్షన్ అటెండ్ కాకండి.
స్టాప్.
పోయేదేం లేదు అక్కడ. వాళ్ళు పిలిచారు కదా అని మనం వెళ్ళిపోవడం కాదు. నేను అట్లీస్ట్ ఆ ఒకసారన్నా పెట్టుకోగలుగుతున్నాను అని అంటే ఫైన్. ఒక రెండు సార్లు మూడు సార్లు వాళ్ళు పెట్టుకుంటారు, మీరు ఒకసారి పెట్టుకుంటున్నారు, స్టిల్ బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
Because me financial condition వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు.
హ్మ్.
కానీ అసలు పెట్టనే పెట్టకుండా నేను వెళ్తాను అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. బెటర్ ఏంటంటే ఏదో ఒక రీజన్ చెప్పి మీకుగా మీరు ఆగిపోవడం బెటర్. మీకుగా మీరు ఆగలేదనుకోండి, అల్టిమేట్లీ ఏమవుతుందంటే వాళ్ళు ఆపుతారు, right?
హ్మ్. <laughs> okay.
They will stop inviting you.
హ్మ్.
చూస్తారు, ఎన్నిసార్లు చూస్తారు వాళ్ళు చూస్తారు, ఒక పది సార్లు చూస్తారు. ఉమ్, వాళ్ళు లేనప్పుడు మాటలు కూడా అనుకుంటారు, ఏంట్రా వీడు ఎప్పుడు వస్తాడు కానీ ఎప్పుడు డబ్బులు తీయడు అనేసి అనుకుంటారు.
హ్మ్.
అని వాళ్ళు అనుకుంటారు లేదా పక్కన పెట్టేసేయండి. ఈవెన్చువల్లీ ఏమవుతుంది అంటే ప్లానింగ్లోనే ఈ పర్సన్ని ఎక్స్క్లూడ్ చేసేస్తారనమాట.
హ్మ్.
తెలియకుండానే ఆ ఎక్స్క్లూ ఎక్స్క్లూజన్ అనేది అయిపోతుంది అనమాట. సో బేసిక్గా మీరు ఆ స్టేజ్ వరకు వెళ్ళకుండా it is always good to put money sometimes once in a while, ఎప్పుడో ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఆ వన్స్ ఇన్ ఏ వైల్ పెట్టుకునే స్టేజ్ కూడా లేదు అని అనుకోండి, బట్ వాళ్ళు చాలా క్లోజ్ అనుకోండి, it is good to confess.
హ్మ్. హ్మ్.
చెప్పండి, ఒక మాట చెప్పండి, అరే నాకు ఆ, పెట్టాలని ఉంది కానీ పెట్టలేకపోతున్నాను because of my situation, నేను పార్టీ ఇద్దాం అనుకుంటా కానీ ఇవ్వలేకపోతున్నాను అనేది కమ్యూనికేట్ అన్నా చేయండి. అట్లీస్ట్ కమ్యూనికేట్ చేసుకుంటే మీ రెస్పెక్ట్ మీరు కాపాడుకున్నట్లు లెక్క అక్కడ.
హ్మ్.
సో మీరు అది కమ్యూనికేట్ కూడా చేయట్లేదు, బట్ ఫంక్షన్స్ అని అటెండ్ అవుతున్నారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలో మనము పడిపోతాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంది అని అంటే కనుక ఖచ్చితంగా it is good to convey. And one more thing, ఇలా పెట్టకుండా ఉన్నారు అని అనుకోండి, లైక్ నాకు స్తోమత ఉంది, స్తోమత లేని వాళ్ళంటే సరే ఫైన్, I understand. స్తోమత ఉండి కూడా చాలామంది పెట్టరు.
హ్మ్. అవును.
వాళ్ళు ఏంటంటే సెల్ఫిష్గా ఆలోచిస్తూ ఉంటారు, ఏ నేను ఎందుకు పెట్టాలి, నడిచిపోతుంది కదా, ప్రతిసారి పిలుస్తున్నారు, పార్టీలు చేసుకుంటా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నాం, జస్ట్ పార్ట్ అయిపోతుంది కదా అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
బట్ అలా చేయటం వల్ల ఏంటంటే మన సోషల్ నెట్వర్క్ అనేది it will shrink.
హ్మ్.
బట్ ఈ కరెంట్ డేస్లో మీ నెట్వర్క్ ఎంత స్ట్రాంగ్ ఉంటే మీ సక్సెస్ రేట్ అంత ఉంటుంది. సో అనవసరంగా డబ్బులు పోతాయేమో అని ఆలోచించి మీ నెట్వర్క్ని మీరు కట్ చేసుకుంటున్నారని అంటే డెఫినెట్లీ లైఫ్లో you will not become successful also, and you will end up being a joke to everyone.
హ్మ్.
Me మీ యాబ్సెన్స్లో అందరు ఏంటంటే మీ గురించి మాట్లాడుకుంటుంటారు, అరే వానికి ఏం తక్కువ రా, వాడికి అది ఉంది ఇది ఉంది అది ఉంది, కానీ ఒక రూపాయి పెట్టడానికి వాడు ఆలోచిస్తారని you will become a subject of discussion అక్కడ అనవసరంగా
హ్మ్. హ్మ్. అవును. yeah! వాళ్ళ ముందు ఏమనకుండొచ్చు కానీ వాళ్ళ వెనకాలైతే డెఫినైట్‌లీ they talk.
అంట అనుకుంటారు ఖచ్చితంగా.
ఆ! ఆ!
See at the end of the day మీరు అంత డబ్బులు ఉంచుకొని అన్న మాటలు అనిపించుకోవడం అవసరమా? మీకు స్తోమత ఉంది అంటే పెట్టండి once in while, that's okay కదా.
కరెక్ట్. <laughs> correct.
So that is my suggestion అండి. లేదు స్తోమత లేదు, ప్లస్ పెట్టలేను, వన్స్ ఇన్ వైల్ కూడా పెట్టలేను అని అంటే నిజంగా చెప్తాను అంటే I'm not disrespecting anyone. Best thing ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళ రెస్పెక్ట్ కాపాడుకోవడానికి వాళ్ళకి వాళ్ళే ఆగిపోవడం బెటర్.
హ్మ్.
ఇలాంటి గ్యాదరింగ్స్ నుంచి ఇవన్నిటి నుంచి ఎప్పుడో ఒకసారి వెళ్ళండి, బట్ పిలిచిన ప్రతిసారి వెళ్ళకండి.
ఓకే.
<laughs>
<chuckles> Ram Mettu గారు, ఆహ్, కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో మనకి ఎలా ఆహ్, అక్కడ ఆహ్, రెస్పాండ్ అవ్వాలో తెలీదు. మనము మనం ఉండే ప్లేస్ కాకుండా వేరే ప్లేసెస్‌కి, టెంపుల్స్‌కి గానీ, టూర్స్‌కి గానీ, ట్రిప్స్‌కి గానీ వెళ్ళినప్పుడు ఆహ్, అక్కడ మనకి కొన్ని ఆక్వర్డ్ సిట్యుయేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. అంటే అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మామూలుగా మనం ఏమైనా ఇప్పుడు చిన్న షాప్ ఉందనుకోండి, రోడ్ సైడ్ చిన్న చిన్న కిరాణా కొట్టులు ఉంటాయి కదా! వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏ పోమ్మా ఇక్కడ ఇది కాదు, ఇక్కడ మేము అమ్మం, ఇలా ఇలా అడగ ఒకవేళ వాళ్ళ దగ్గర కొనలేదనుకో, వాళ్ళు మనం వెళ్తూ ఉంటే తిట్టడము అలాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు అనిపిస్తూ ఉంది, ఎందుకు మళ్ళీ మనం క్వెషన్ చేయొద్దు వాళ్ళని? నేనేం తప్పు చేసినా? నేను క్వెషన్ నేను జస్ట్ మిమ్మల్ని అడిగాను, మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. అంతేకాకుండా అలా కాకుండా వాళ్ళు రూడ్‌గా బిహేవ్ చేస్తూ ఉంటే చాలా హర్టింగ్‌గా అనిపిస్తది. ఒక్క షాప్స్‌లలో ఇంకెక్కడో వేరే టూర్స్‌లలో, ట్రిప్స్‌లలోనే కాదు. ఈవెన్ మనము ఆహ్, క్యాబ్స్‌లో వెళ్తూ ఉంటే కూడా డ్రైవర్స్ కూడా ఎప్పుడైనా మనము ఆహ్, రోడ్డు మనం వెళ్ళే ఆహ్, రూట్ కొంచెం ఏమైనా చేంజెస్ ఏమైనా చెప్తే కూడా వాళ్ళు ఇక్కడే దిగిపోండి మీరు అని రూడ్‌గా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో, అలాంటి సిట్యుయేషన్‌లో వాళ్ళని మనము క్వెషన్ చేయాలా? లేకపోతే ఎందుకు బురదలో రాయేయడం అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఏం చేయాలి? ఎలా రెస్పాండ్ అవ్వాలి?
సీ, మన రెస్పాన్స్ అనేది ఆహ్, ఆ పర్టిక్యులర్ సిట్యుయేషన్‌కి తగ్గట్టు ఉండాలండి. ప్రతిసారి మనం రెస్పాండ్ అవుతున్నాము అనంటే ఇన్ ఎ వే చెప్పాలంటే మన టైం మనమే వేస్ట్ చేసుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక అన్నారు లైక్ ఏదన్నా కిరాణా కొట్టుకి వెళ్ళినప్పుడు ఆహ్, లేదంటే ఏదన్నా టూరిజం ప్లేస్‌కి వెళ్ళినప్పుడు అక్కడున్న లోకల్ పీపుల్ ఎవరైతే హార్ష్‌గా ఆర్ రూడ్‌గా బిహేవ్ చేసి I mean మీరు అడిగిన క్వెషన్‌కి వాళ్ళ answer was not polite enough, right?
హ్మ్. హ్మ్.
అలాంటి కేసెస్‌లో మీరు అనవసరంగా రెస్పాండ్ అయ్యి నే- ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడిగి వాళ్ళు వాళ్ళ వాయిస్ రేస్ చేసి ఆ ఇష్యూ అగ్రివేట్ అవుతుందే తప్ప వాళ్ళు మారుతారు, వాళ్ళు ఇంకోసారి మీతోటి ఇలా బిహేవ్ చేయరు అనేది జరగదు అక్కడ. ఎందుకంటే రూట్ కాజ్ ఏంటంటే ఈ మోస్ట్ స్మాల్ బిజినెసెస్లో ఎవరైతే ఉంటారో ఆఫెన్ వాళ్ళు ఏంటంటే వెరీ వెల్ ఎడ్యుకేటెడ్ ఉండరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే బేసిక్ ఎడ్యుకేషన్ ఉంటుండొచ్చు, సమ్ టైమ్స్ అది కూడా ఉండదు వాళ్ళకి. You know customer satisfaction అంటే ఏంటి, కస్టమర్ ఇంటరాక్షన్ ఏంటి, ఇవన్నీ పట్టించుకోరు. వాళ్ళకి ఏంటంటే ఈ రోజున వాళ్ళ బిజినెస్ నడిస్తే సరిపోతుంది అండ్ అది నడుస్తుంది అనే ధీమా ఉన్నవాళ్ళు. స్పెషల్లీ మీరు ఏమన్నా చేసుకోండి, నా పర్టికులర్ బిజినెస్ నడుస్తుంది అనే ధీమా ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం ఇలా చేస్తూ ఉంటారు అనమాట.
హ్మ్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని బిజినెసెస్ ఏంటంటే వాళ్ళు రిపీట్ కస్టమర్ మీద ఆధారపడి ఉంటారు వాళ్ళు, లైక్ వాళ్ళ బిజినెస్ రిపీట్ అవ్వాలి అనేసి.
హ్మ్.
బట్ కొన్ని కొన్ని బిజినెసెస్ ఎలా ఉంటాయి అని అంటే వాళ్ళు రిపీట్ కస్టమర్స్ మీద ఆధారపడలేరు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైవే మీద ఎక్కడికైనా వెళ్తున్నారు అనుకోండి, ఆ హైవే మీద ఉన్న టీ షాప్ ఏదైతే ఉంటుందో వాడికి ఏంటంటే రిపీట్ కస్టమర్స్ కాదు, డైలీ ఎంతోమంది వెళ్తూ ఉంటారు, వాళ్ళు అక్కడ ఆగుతారు, తాగుతారు.
అవును. అవును.
సో నేను ఇక్కడ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇవ్వాలి, కస్టమర్ సర్వీస్ ఇవ్వాలి అనే థాట్ వాళ్ళకి రాదు, అవసరం కూడా లేదు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే they generally don't be you know so polite with you అనమాట మాట్లాడేటప్పుడు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి సిచ్యువేషన్స్ వాడు జస్ట్ రూడ్గా ఆన్సర్ చేశారు, దానివల్ల మేబీ నేను కొంచెం హర్ట్ అయ్యాను తప్ప otherwise personally it is not a damage.
హ్మ్. హర్ట్. హ్మ్.
అంటే నన్ను ఇన్సల్ట్ చేసింది అయితే ఏం లేదు అక్కడ, ఆర్ నన్ను డిస్రెస్పెక్ట్ చేసి నన్ను అవమానపరిచారు అట్లాంటి ఏం లేదు అక్కడ, అంత పెద్ద స్టోరీ ఏం లేదు. Just that answer was not polite enough అని అనుకోండి.
హ్మ్.
నా సిన్సియర్ సజెషన్ ఏంటంటే అది అక్కడికి వదిలేసి వెళ్ళిపోండి మీరు. ఎందుకంటే we have better things to do. మన మైండ్ ఇవన్నీ ఏంటంటే అదే ఎనర్జీని మనం ఒక పాజిటివ్ వాటి మీద మనం ఫోకస్ చేస్తే will be much more happier in life.
హ్మ్. okay. హ్మ్.
Yeah and ఇంకోటి ఏంటంటే ప్రొడక్టివ్ థింగ్స్ మీద పెట్టచ్చు మన మైండ్ మొత్తం.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే ఆ టైంకే మాట్లాడరు అక్కడ, మాట్లాడరు కానీ మైండ్లో అదే నడుస్తూ ఉంటుంది, మైండ్లో అదే నడుస్తూ ఉంటుంది, రీక్రియేట్ చేస్తూ ఉంటాం సీన్ని.
హ్మ్. కరెక్ట్. యాహ్!
లైక్ వాడు ఇట్లా ఉంటే ఇట్లా అని ఉండాల్సింది, నేను ఇట్లా అనుంటే అప్పుడు వాడు తెలిసి వచ్చేది.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఆ!
అంటే అయిపోయింది, మీరు అక్కడ చేసిందేం లేదు, బట్ అక్కడి నుంచి వచ్చేసాక కూడా మీరు దాని గురించి ఆలోచిస్తున్నారంటే ఎంత ఎనర్జీ వేస్ట్ చేస్తున్నారు మీరు by because you know your thoughts, your time is getting wasted, your energy is getting wasted.
హ్మ్. okay.
So అలా కాకుండా చిన్న చిన్న వాటికి you don't even have to respond.
హుహు.
But abusing అనేది జరిగింది అనుకోండి ఎక్కడన్నా సరే, అది be it from a cab driver కానివ్వండి, అది వర్బల్ అబ్యూజ్ అవ్వచ్చు, ఫిజికల్ అబ్యూజ్ అవ్వచ్చు.
హ్మ్.
అబ్యూజింగ్ జరిగింది అని అంటే yes, you need to take a stand ఇలాంటి కేసెస్లో.
హ్మ్.
అయితే we have to be careful. ఏంటంటే మీరు ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వడం కరెక్టా, లేదా ప్రాపర్ మెజర్స్ తీసుకొని టేక్ టైం, అసలు procedure to take an action ఏంటిది అర్థం చేసుకొని దానికి తగ్గట్టు మనము రియాక్ట్ అవ్వడం బెటర్ అనేది చూసుకోవాలి.
హ్మ్.
సమ్ టైమ్స్ కొందరు ఏంటంటే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయిపోతారు, ఇట్లా ఇట్లాంటి వర్బల్ అబ్యూస్ కానీ అట్లాంటిది ఏదైనా జరిగినప్పుడు ఆర్ ఫిజికల్ అబ్యూస్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వటము, దానివల్ల ఏంటంటే వాళ్ళకే నష్టం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because C generally ఏంటంటే ఇలాంటి వాళ్ళందరూ ఏంటంటే they will be very united with people around.
అవును.
Yeah సో ఆ చిన్న చిన్న బిజినెసెస్ చేసే వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళు ఒక కమ్యూనిటీ లాగా ఉంటారు.
అవును. అవును.
అలా ఒక ఏలియన్ కమ్యూనిటీకి మీరు వెళ్ళి మీరు నిన్న సత్తా ఏంటో నేను చూపిస్తాను అన్నారంటే it is going to be problematic.
హ్మ్.
అలా కాకుండా take the right measures, like you know legally how to proceed, or ఎవరిని అప్రోచ్ అయితే ఇది కరెక్ట్గా సాల్వ్ అవుతుంది, or you think you get your justice అనేసి అనుకుంటే ఆ అప్రోచ్ తీసుకోవాలి తప్ప ఇమ్మీడియట్గా మీరు అక్కడ అరవటం స్టార్ట్ చేసి లేకపోతే మీరు కూడా అబ్యూస్ చేయడం స్టార్ట్ చేశారనుకోండి, ఫస్ట్లీ లీగలీ అది కరెక్ట్ కాదు.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
If you are also abusing someone, self defence is different, but you are also abusing someone because someone did it అని అంటే అది కరెక్ట్ కాదు.
హ్మ్. ఓకే.
సో అలా ఏంటంటే ఆ అబ్యూజింగ్ అనేది ఇమ్మీడియట్గా రియాక్ట్ అయితే మనమే ప్రాబ్లంలో పడతాము. సమ్ టైమ్స్ నేను చూశానండి, కొందరు వాళ్ళు తప్పు చేయలేదు, జస్ట్ క్వశ్చన్ చేసినందుకు చచ్చిపోయేలాగా కొట్టి కొట్టి చంపేసిన ఇన్స్టెన్సెస్ ఎన్నో ఉన్నాయి.
హ్మ్. అవును.
Like you know జస్ట్ because వాళ్ళు వాయిస్ రేజ్ చేశారు అనేసి.
అవును. హ్మ్.
సో అలాంటి సిచ్యువేషన్స్ని అనవసరంగా కొని తెచ్చుకోకుండా You can definitely take an action, but a very measured action తీసుకోవాలి. అంతేగాని హేస్టీ డిసిషన్స్ తీసుకోవడము, ఆవేశంలో డిసిషన్స్ తీసుకొని ఆ టైంకి నోట్కి వచ్చింది చెప్పేసి మాట్లాడేసి నిన్ను నేను ఇచ్చేస్తానంటే that is not the right response అనమాట.
కానీ కొన్నిసార్లు అనిపిస్తుంది, అంటే ఎందుకు ఆ, వీళ్ళని ఎవరూ క్వశ్చన్ చేయకపోతే వీళ్ళు అదే బిహేవియర్ కంటిన్యూస్ గా అందరి మీద చూపిస్తూ ఉంటే ఎందుకు బేర్ చేయాలి? వాళ్ళని క్వశ్చన్ చేసేటోళ్ళు, వాళ్ళలో కూడా మార్పు తెచ్చే వాళ్ళు ఉండాలి కదా. కానీ సొసైటీని ఉద్ధరించేంత టైం కూడా అందరికీ ఉండదు అనుకో, ఆఫ్ కోర్స్.
యా, ఆబ్వియస్లీ ఉండదు. And yes, of course it's a good thought. ఏంటంటే ఆ, మనం ఇట్లా when we raise a voice, నేను ఏమంటున్నానంటే మీరు ఇమ్మీడియట్ గా రియాక్ట్ కాకండి అని అంటున్నా, అసలు వదిలేయండి అని అనట్లేదు.
Yeah yeah
If you take an action in measured way, obviously వాళ్ళకి రావాల్సిన పనిష్మెంట్ వాళ్ళకి వస్తుంది. రియలైజేషన్ వస్తుందా లేదా అనేది సెకండరీ, because most of ఏమవుతుంది అని అంటే చాలా తక్కువ మంది they take time and effort. వాళ్ళు ఏంటంటే టైం అండ్ ఎఫర్ట్ తీసుకొని కంప్లైంట్ చేసి ఫాలో అప్ చేసి వాళ్ళకి రావ పడాల్సిన శిక్ష పడిందా లేదా చూసి ఇంత చేసేంత టైం జనరల్గా ఎవరికి ఉండదు. Because generally ఇవంటే ఏంటంటే టూరిజం ప్లేసెస్లో అలా అవుతూ ఉంటాయి ఎక్కువ శాతం ఇవి. అండ్ ఆల్సో ఇప్పుడు క్యాబ్స్లో ఇవి కూడా చూసుకుంటే మీరు అన్నట్టు ఇందాక cab drivers many a times వాళ్ళు చాలా రూడ్గా ఉంటారు.
చాలా.
We have a service also where we can actually raise a concern that so and so cab driver ఇట్లా రూడ్గా బిహేవ్ చేశాడు, whatever it is. Sometimes yes, we have seen some action being taken, but many a times అసలు మనకు తెలియని కూడా తెలియదు యాక్షన్ తీసుకురా లేదా అనేసి.
అవును అవును
మీరు కంప్లైంట్ చేశారు, వాళ్ళు అంటారు okay we will take appropriate action అంటారు, వాళ్ళు తీసుకున్నారు లేదా మనకు తెలియదు.
Mm.
సో ఇలాంటి కేసెస్లో అన్నీ ఏంటంటే ఆ ట్రాన్స్పరెన్సీ అనేది లేదు కాబట్టి ఎస్ మేబీ మన సాటిస్ఫాక్షన్ కోసం మనం we can take an initiative, come up with some sort of complaint, but really that is going to create a change అని అనుకుంటే మాత్రం not really.
Great words అండి, చాలా బ్యూటిఫుల్ సజెషన్ ఇచ్చారు. Thank you so much.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.